తెలంగాణ సంస్కృతికి నిదర్శనం బతుకమ్మ పండుగ. మహిళల పసుపు కుంకుమలకు గౌరమ్మ ప్రతీక బతుకమ్మ. తల్లిదండ్రులు తమ ఆడబిడ్డలకు నైవేద్య రూపాలు పౌష్టికాహారాన్ని అందించే పండుగ. మనసుకు శరీరానికి ఉత్సాహాన్ని ఇచ్చే పండుగ బతుకమ్మను ఘనంగా తెలంగాణ రాష్ట్రంలో ఘనంగా జరుపుకునే పండుగ. అప్పుడే సామూహిక జీవన విధానాన్ని కొనసాగిస్తూ ఎంత ఎత్తుకు ఎదిగినా మన ఆటపాటలే మన ఆస్తిత్వం, వాటి భవిష్యత్ తరాలకు అందించే విధంగా తెలంగాణ సంబరాలను జరుపుకోవాలని ఓయూ స్టూడెంట్గా ఇక్కడ సమస్యలను సీఎం దృష్టికి తీసుకెళ్తానని, ఓయూ సమస్యల పరిష్కారానికి నా వంతు కృషి చేస్తానని మంత్రి సీతక్క అన్నారు.
ఈ పువ్వులలో తీరొక్క గుణం. ఇప్పుడు మనకు న్యాచురల్గా ఉండే పువ్వులు దొరకడం లేదు, సహజత్వాన్ని మనం కోల్పోతా ఉన్నాం. తంగేడు పువ్వులకు కూడా వాటర్ను శుద్ధి చేసే గుణం ఉంది. ప్రతి ఒక్క పువ్వుకు నీళ్లను శుద్ధి చేసే గుణం ఉంది. ముఖ్యంగా ఇక్కడ అందరూ కూడా ఆడకూతుర్లు మరి మంచి పిల్ల పాపలతోటి మరి జీవితాంతం ముత్తైదుగా ఉండాలని అలాంటి పసుపు కుంకుమ కూడా గౌరమ్మను పెట్టుకొని మొక్కుకుంటాం. తర్వాత చెరువు కాడ ఆడిన తర్వాత, ఊర్లో ఆడిన తర్వాత మళ్ళీ చెరువులు వేసేటప్పుడు కూడా ఖచ్చితంగా పసుపు ముద్ద అందులో వేస్తాం. మీరందరూ కూడా చదువుకున్నటువంటి వాళ్ళు. పసుపుకు మరి యాంటీబయాటిక్ అనేది అంటే శుద్ధి చేసే గుణం ఉంది. సో మనకు వర్షాలు పడ్డ తర్వాత మరి ఆ ఊర్లలో నీళ్లు ఎక్కువ మనం అవే తాగేది. ఒకప్పుడు చెరువులలో బిందెలు పట్టుకొచ్చుకొని ముంచుకొని తాగేటోళ్ళు. అంటే ఇది ఒక శుద్ధి కార్యక్రమం కూడా. సేమ్ టైంలో మన ఊర్లలో ఒకప్పుడు చూస్తే ఎండాకాలం ముందు పెళ్ళిళ్ళు చేస్తే మళ్ళీ మనం అమ్మగారింటికి పోవాలంటే మళ్ళీ బతుకమ్మ పండుగ వస్తేనే పోవుడు, అవునా కాదక్క? కాబట్టి మరి నా బిడ్డ ఏం తిన్నదో ఏం తినలేదని గౌరమ్మ పేరుతోటి బతుకమ్మ పేరుతోటి మరి బతుకునిచ్చే అమ్మను కూడా వాళ్ళకు రోజు నైవేద్యాలు పెట్టి నైవేద్యం పెట్టి ఆ తీరొక్క నైవేద్యాన్ని మనం కూడా తిని మరి బలంగా తయారు కావాలి.